జూలై 4వ తేదీ 2025వ సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి పెరిగింది. 10% వరకు అయితే దిగుమతి పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు ధరలు అయితే భారీగానే తగ్గాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 500 నుంచి ప్రారంభమై 550, 600 వరకు అయితే పలికింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 600 నుంచి ప్రారంభమై 650, 700 వరకు అయితే పలికాయి. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే, ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం 800 ఒక ఐటమ్ టాప్ రేటు, ఇంకో ఐటమ్ 770 రూపాయలు, ఇలా 750 రూపాయలు టాప్ రేట్లు అయితే పడుతున్నాయి.